అక్కడ బోర మోగగానే ఇక్కడ సమాధి తెరవబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ సమాధి తెరవబడగానే సమాధిలో ఉన్నటువంటి ఆ భక్తుడు, ఒకవేళ నువ్వైనా నేనైనా, అప్పటికి ఒకవేళ మనం సమాధిలో కనుక ఉంటే మనమట సమాధి తెరుచుకొని బయటకు వస్తామట. దేవునికి స్తోత్రం. మనలోకి జీవం వచ్చిద్దట. సమాధి తెరుచుకొని బయటకు వచ్చి మనం భూమి మీద ఉన్న మనుషుల కంటే ముందే మనమే సమాధిలోంచి బయటకు వచ్చి ఎక్కడికి వెళ్తాం? ఏసై దగ్గరికి వెళ్తాం, మధ్యాకాశానికి వెళ్తాం, ఏసైని ఎదుర్కొంటాం మనం. దేవునికి స్తోత్రం. ఇంతకీ ఎవరు లేపబడతారట అంత్యదినాన సమాధిలో నుండి? బల్లారాధన క్రమంలో పాల్గొంటేనే అంత్యదినాన నేను వాడిని లేపుతాను. బల్లారాధన క్రమంలో పాల్గొనకపోతే మరి అక్కడ బోర మోగిద్ది, కానీ ఇక్కడ సమాధి తెరవబడదు, సమాధిలోంచి బయటికి రారు. అందుకే బల్లారాధన క్రమం అంత ప్రాముఖ్యం. ఆమేన్. బల్లారాధన క్రమం అంత ప్రాముఖ్యమైనది ఎందుకు అని అంటే, అంత్యదినాన అక్కడ బోర ఊదగానే ఇక్కడ సమాధిలో నుంచి ఏసైన నమ్మిన బిడ్డలు, బల్లారాధనలో పాల్గొని బిడ్డలు లెగుస్తారు. అలా లెగవాలి అని అంటే తప్పనిసరిగా నువ్వు చేయాల్సింది ఏంటి అని అంటే, ప్రతి నెల, ఒకవేళ ప్రతి ఆదివారం బల్లారాధన తీసుకున్నా తప్పు లేదు. కాకపోతే అందరికీ భయం ఉండటం కోసం నెలకు ఒకసారి ఇస్తున్నాం మనం. ప్రతి ఆదివారం తీసుకున్నా తప్పు లేదు. బల్లారాధన క్రమంలో పాల్గొంటే అంత దీవెన ఉంది.